క్రీస్తునందు ప్రియమైన వారలారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 28 నుంచి 30 వచనాలు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 28 నుంచి 30 వచనాలు. కాబట్టి మీరు అతనిని చూచి మరలా సంతోషించు నిమిత్తమును, నాకున్న దుఃఖము తగ్గు నిమిత్తమును అతనిని మరి శీఘ్రముగా పంపితిని. నా ఎడల మీ ఉపచర్యలో ఉన్న కొదవను తీర్చుటకై అతడు తన ప్రాణమునను లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము చావునకు సిద్ధమై ఉండెను గనుక పూర్ణానందముతో ప్రభువునందు అతన్ని చేర్చుకొని అటివానిని ఘనపరచుడి. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఎపఫ్రొదితు పౌలు ఫిలిప్పీ సంఘానికి పంపించటానికి గల కారణాలు ఏంటి అన్నవి మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా చివరిగా పౌలు మరొక విషయాన్ని వారికి చెప్పాడు. అదేంటి అని అంటే, అతనిని చూచి ఫిలిప్పీ సంఘము సంతోషించులాగున నాకున్న దుఃఖము తగ్గు నిమిత్తము అతనిని మరి శీఘ్రముగా పంపితిని అంటున్నాడు. అంటే ఎపఫ్రొదీతు యొక్క బలహీనత ఫిలిప్పీ సంఘాన్ని కలవరపెట్టింది. ఫిలిప్పీ సంఘానికి కలవరం కలిగిందని పౌలుకి బాధ కలిగింది. అందుకే ఎపఫ్రొదీతును శీఘ్రముగా వెంటనే పంపించాడు. తద్వారా వారు బాధపడుతున్నారన్న భారం పౌలుకు తగ్గిద్ది. మీకు ఎపఫ్రొదీతుని గురించి చెప్తూ ప్రారంభంలో 2 రోజుల క్రితం చెప్పాను. ఎపఫ్రొదీతు కూడా వెళ్ళాలనుకుంటున్నాడు ఫిలిప్పీ సంఘానికి. దేనికి? తన బలహీనతను చూసి ఫిలిప్పీ సంఘం బాధపడుతుందేమోనని.
తనకున్న బలహీనతను వల్ల ఏదో రెస్ట్ తీసుకోవటానికో లేకపోతే ఉపశమనం పొందుకోవటానికో అతడు వెళ్ళలేదు. మనం చూస్తాం 26వ వచనంలో, అతడు రోగి అయి ఉన్నానని మీరు వింటిరి గనుక అతడు మిమ్మల్ని అందరినీ చూడ మిగుల ఆపేక్ష గలవాడై విచారపడుచుండెను అని అనుకున్నాం. ఏంటిదా విచారణ? విచారపడటం యొక్క కారణం ఏంటి? ఫిలిప్పి సంఘము కలవరపడింది ఎపఫ్రొదీతు విషయంలో. అందుకే ఎపఫ్రొదీతుకు వెళ్ళాలనిపించింది. ఎపఫ్రొదీతుకు వెళ్ళాలనిపించటానే కాదు, పౌలుకు కూడా ఎపఫ్రొదీతును పంపాలనిపించింది. ఎందుకనంటే ఫిలిప్పి సంఘం ఎపఫ్రొదీతు విషయంలో బాధపడుతుందని. ఇక్కడ చూడండి, ఇద్దరు సేవకుల యొక్క మనస్తత్వము సంఘం విషయంలో ఎలాగుంది. ఎపఫ్రొదీతు తనకు బాధ కలిగిందని ఫిలిప్పి సంఘానికి దగ్గరికి వెళ్ళట్లా, తనకు బాధ కలిగిందన్న విషయం విని ఫిలిప్పి సంఘం బాధపడుతుందని వెళ్ళాడు. అలాగే పౌలు ఎపఫ్రొదీతు బాగోలేడని కాదు, ఎపఫ్రొదీతు బాగోలేని కారణం చేత ఫిలిప్పి సంఘం బాధపడుతుందని పంపించాడు. ఇద్దరి ఇంటెన్షన్స్ ఒకటే. ఆత్మ ఒక్కడే అయినప్పుడండి ఆత్మ చేత నడిపింపబడే వారి ఆలోచనలు కూడా ఒకటిగానే ఉంటాయి. ఎప్పుడైతే ఆత్మ చేత నడిపింపబడమో ఆలోచనలు వేరుగా ఉంటాయి. పౌలు, ఎపఫ్రొదీతు ఆత్మను అనుసరించి నడిచేవారు కాబట్టి వారి ఆలోచనలు చక్కగా కుదిరాయి. అంత మాత్రమే కాదు, పౌలు ఏమంటున్నాడంటే మీరు అతన్ని చేర్చుకోండి, ఘనముగా ఘనపరచండి అని అంటున్నాడు. పూర్ణ ఆనందముతో ప్రభువునందు అతన్ని చేర్చుకోండి అంటున్నాడు. చేర్చుకోవటము అన్నది accepting them for what they have done. వారు ఏం చేశారు అన్నదాన్ని గ్రహించుకోవటం, తీసుకోవటం, వారిని దగ్గర తీసుకొని అక్కడ ఇంకో పదం వాడాడు, ఘనపరచండి అంటున్నాడు. అతనికి ఇవ్వాల్సిన మర్యాద, అతనికి ఇవ్వాల్సిన గౌరవం మీరు ఇవ్వండి అని. దానికి గౌరవం మర్యాద ఎందుకు ఇవ్వాలో కూడా కారణం చెప్పాడు. ఏంటంటే, నా ఎడల మీ ఉపచర్యలో ఉన్న కొదవను తీర్చుటకై అతడు తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము చావునకు సిద్ధపడెను అన్నాడు. సో క్రీస్తు పని కొరకు చావుకు కూడా సిద్ధపడ్డాడు ఎపఫ్రొదీతు. రిస్కింగ్ పారాబోల్యూమేయా అంటారు. పారాబోల్యూమేయా అనే మాటకు అర్థం త్రో అసైడ్, పక్కకి విసిరేయటం. అంటే ఎపఫ్రొదితు పౌలుకి సహకారిగా ఉన్నాడు. పౌలు సహకారి ఎందులో? క్రీస్తు పరిచర్యలో. అంటే పౌలు ముందు వరుసలో ఉన్న వెనక వరుసలో ఉంది ఎపఫ్రొదితు, తను కూడా పనిచేస్తుంది క్రీస్తు పరిచర్య కొరకు. ఆ క్రీస్తు పరిచర్య కొరకు తన ప్రాణాన్ని పక్కనకి విసిరేసాడు. He just threwed away his life, his wealth. తన ప్రాణాన్ని, తన జీవితాన్ని, తన ఆరోగ్యాన్ని అవతల పడేసి పనిచేసాడయా ప్రభు కొరకు. మీరు అతన్ని గనపరచాలి అన్నాడు. సో పౌలు, తిమోతి, ఎపఫ్రొదితు. పౌలు మొదటి నాయకుడు, తిమోతి తన తర్వాతటోడు ముందు వరుసలో, కానీ వెనకుండి బ్యాక్గ్రౌండ్ వరకు నడిపింది ఎపఫ్రొదితు. సో ఏ ఒక్కరూ పరిచర్యలో తక్కువ వారు కాదు. పరిచర్య చిన్నదైనంత మాత్రాన ప్రభు దృష్టికి పరిచర్య ఘనమైంది. సో పౌలు అందుకే ఎపఫ్రొదితుని పంపాలనుకుంటున్నాడు. మూడవ కారణం చెప్తాడు, దేనికంటే అతడు రావటం మీరు సంతోషంగా ఉంటారు, మీరు బాధగా ఉన్నారన్న బాధ నాకు ఎక్కువైంది. ఎపఫ్రొదితుని పంపటం వల్ల మీరు హ్యాపీగా ఉంటే అది నాకు హ్యాపీ. ప్లస్ ఎపఫ్రొదితుని ఘనంగా సన్మానించండి, ఘనపరచండి, ఆదరించండి. ఎందుకంటే నా కొరకు, ప్రభు పరిచర్య కొరకు తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా పరిచర్య చేశాడు ఎపఫ్రొదితు అని చెప్పే ప్రయత్నం చేశాడు. అందుకే తొందరగా మిమ్మల్ని పంపుతున్నాను అన్నాడు. దేవుడు ఈ మాటను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.